హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కువైట్లో గొర్రె పిల్లలు ఏ విధంగా ఉన్నాయి చూడండి, ఏ విధంగా ఉన్నాయో గొర్రె పిల్లలు, ఎంత యాక్టివ్గా ఉన్నాయో చూడండి. వీళ్ళు కువైట్ వాళ్ళు వచ్చేసి మందులు కానీ మేతలు కానీ బాగా పర్ఫెక్ట్గా వేస్తారు. ఇతను వచ్చేసి ఇప్పుడు పాలు తాపేసినాడు. ఇతను డ్రైవర్ కూడా, డ్రైవర్ పని చేస్తున్నాడు, ఈ విధంగా గొర్రెల పని చేస్తున్నాడు చూడండి. చాలా మంది అనుకుంటుంటారు డ్రైవర్ ఏంది గొర్రెల పని చేయడం ఏందని. తప్పదు ఫ్రెండ్స్, కువైట్లో గొర్రెల కాడ ఉండే వాళ్ళకు ఇదే పరిస్థితి. డ్రైవర్ అయినా గొర్రెల పని చేయాల్సిందే ఇక్కడ. చూడండి, అక్కడ ఆకు తీసుకొచ్చి వేసి మళ్ళీ గొర్రెలకు పాలు తాపేసి మళ్ళీ పోతున్నాడు. చూడండి, ఈ ఆకు తీసుకొచ్చినాడు. గొర్రెలు కానీ గొర్రె పిల్లలు కానీ ఈ ఆకు తింటే ఎంత యాక్టివ్గా ఉంటాయో అంత యాక్టివ్గా ఉంటాయి. వంకాయ ఆకు ఇది చూడండి, వంకాయ ఆకు. ఇటు వంకాయ ఆకు కానీ టమోటా ఆకు కానీ మిరపాకు కానీ ఉల్లగడ్డ ఆకు కానీ ఇటు ఆకులన్నీ తింటూ ఉంటే ఎంత యాక్టివ్గా ఉంటుందో అంత యాక్టివ్గా ఉంటుంది గొర్రె కానీ గొర్రె పిల్ల కానీ. చూడండి, ఎంత ఆకు తీసుకొచ్చి వేసినారో ఒకసారి. అక్కడి నుంచి ఇక్కడ వరకు వేసినారు. జీవాలు ఉండేది తక్కువ, పిల్లల గొర్రెలు తక్కువ ఉన్నాయి. అయినా కూడా ఆకు దండిగా వేసినారు. చూడండి పిల్లలు ఎంత యాక్టివ్గా ఉన్నాయో. ఈ విధంగా ఉంటాయి. పిల్లలు కూడా తింటాయి, పొద్దున సాయంత్రం రెండు పూటలు తింటాయి. టైం దండిగా ఉండదు కాబట్టి మేము ఇప్పుడు వదిలేస్తాము, తల్లులు పిల్లలు అన్నీ వదిలేస్తాము. ఎందుకంటే ఆకు తింటాయి, బాగా ఫుల్గా తింటాయి. మళ్ళీ ఇడిపించేసి మళ్ళీ లోపల మళ్ళీ సపరేట్గా మేతలేస్తాము పిల్లలకు. ఈ విధంగా వేసుకోవాలి కువైట్లో. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్. Okay, bye friends.